స్నేహితులారా, ఈరోజు నేను మీకు మాసిక రాశిఫలం గురించి చెప్పబోతున్నాను. అంటే జులై ఒకటి నుండి జులై ముప్పై వరకు ఈ నెల మీ అందరికీ, ప్రతి రాశివారికి ఎలా ఉంటుంది మరియు జులై నెలలో మీరు ఏ విశేష ఉపాయాలు చెయ్యాలి, దీనివల్ల మీరు మీ సమస్యల నుండి బయటపడగలరు, మీ ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి, మీ ఆరోగ్యం మరియు సంపద అన్నీ మంచిగా ఉంటాయి. రాధే రాధే. నమస్కారం. ప్రతిరోజూ మీకోసం ఒక నిమిషం ప్రయోగం అమృతబిందు మ్యాజిక్ అక్షరం తీసుకొస్తాను. ఇది గ్రహ నక్షత్రాల ఆధారంగా ఉంటుంది, అందుకే ఇది చాలా ప్రత్యేకమైనది. ఈ ఒక నిమిషం ప్రయోగం చేయటం ద్వారా మీరు రోజంతా శక్తివంతంగా ఉంటారు. మీ గ్రహదశలు ఎలా ఉన్నా మీరు వాటి నుండి బయటపడతారు. యాభై నుండి అరవై శాతం మీ అదృష్టం మీకు తోడవుతుంది. మీ రోగనిరోధక శక్తి మెరుగవుతుంది మరియు ప్రతి కార్యంలో మీకు విజయం సిద్ధిస్తుంది. ఒకవేళ మీరు దీన్ని రోజూ చేయడం ప్రారంభిస్తే దీని ప్రత్యేకత ఏమిటంటే ఇందులో రాశి చూడాల్సిన అవసరం లేదు, లగ్నం చూడాల్సిన అవసరం లేదు. ఏ దేశం, ఏ భాష, ఏ మతం, ఎక్కడైనా నివసించే వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా ఈ ప్రయోగాలు చేయటం ద్వారా తమ జీవితంలో శుభఫలితాలు పొందవచ్చు. వీడియోలో ముందుకు వెళ్లే ముందు మీ అందరి నుండి ఒక వినతి, దయచేసి ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ను ఆల్కి సెట్ చేయండి. తద్వారా ప్రతిరోజూ ఈ వీడియో మీకు అందుతుంది మరియు మీరు ఏ వీడియోను మిస్ అవ్వరు. స్నేహితులారా, మాసిక రాశి ఫలం ఎందుకు చూస్తామంటే ఈ నెలలో మన గ్రహగోచారాలు ఏమి చెబుతున్నాయి, మనకు ఏ విశేష ఉపాయాలు అవసరం, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏవి తీసుకోకూడదు అని తెలుసుకోవడానికి. మొదట మేషరాశి గురించి చెప్పుకుందాం. మేషరాశి స్వామి మంగళగ్రహం ఇప్పుడు సింహరాశిలో కేతువుతో కలిసి ఉన్నాడు. శని మీ లాభస్థాన స్వామి పన్నెండవ ఇంట్లో ఉన్నాడు, గురుదేవుని దృష్టితో ఉన్నాడు. ఈ నెల మేషరాశి వారికి చాలా శక్తివంతంగా ఉంటుంది. అంటే మీ ప్రతి కార్యంలో మీకు విజయం లభిస్తుంది, అడ్డంకులైన పనులు సులభమవుతాయి, మీకు శక్తి లభిస్తుంది. ఈ సమయంలో మీకు కొంచెం కోపం పెరగవచ్చు, లేదా మీ పెట్టుబడి తప్పుగా ఇన్వెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. లేదా మీరు ఆస్తి కొనాలనుకుంటే ఈ నెలలో ఆగండి, ఎందుకంటే డాక్యుమెంటేషన్లో అనుకోని ఆలస్యం జరగవచ్చు. రాహు దృష్టి ఉంది కాబట్టి అనవసర ఆటంకాలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఉదాహరణకు కడుపు నొప్పి లేదా అకస్మాత్తుగా ఆపరేషన్ వంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. ప్రమాదాల సంభావ్యత కూడా పెరిగి ఉంది. జులై ఇరవై ఎనిమిది తర్వాత మంగళగ్రహం రాశి మార్పు చేస్తే ఈ ప్రభావం తగ్గిపోతుంది. ఈ సమయంలో మీ తండ్రి ఆరోగ్యంలో కొంత గందరగోళం కనిపిస్తోంది.
ఈ నెలలో ఆస్తిలో పెట్టుబడి పెట్టవద్దు. మీ పని పరిధిని విస్తరించండి. మీ శక్తిని పెంచండి. మీరు పనిచేసే చోట మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీకు ఎక్కడ నుండైనా శుభవార్త రావచ్చు. కాబట్టి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. అవకాశాలను చూసి ముందుకు సాగండి. మీకు మార్గాలు తెరిచే ఉన్నాయి. ఇది మంచి సమయం. శని ఏలిన నాటి శని కూడా ఈ సమయంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఇవ్వదు. భయపడాల్సిన అవసరం లేదు. విశేషంగా శ్రద్ధ వహించాల్సిన విషయం మీ ఆరోగ్యం. మీ తండ్రి ఆరోగ్యం మరియు ఎవరికీ హామీ ఇవ్వకండి. ఎక్కడా అప్పు తీసుకోవడం మానుకోండి. విశేష ఉపాయాలు ఏమిటంటే, ఈ సమయంలో మీరు స్టీల్ కడియం లేదా ఉంగరం ధరించండి. పురుషులైతే కుడిచేతి మధ్యవేలిలో, మహిళలైతే ఎడమచేతి మధ్యవేలిలో ధరించండి. సూర్యుని ఆరాధన తప్పక చెయ్యండి. సూర్యుని ముందు నిలబడి గాయత్రీ మంత్రం లేదా సూర్యమంత్రం జపించండి, లేదా హనుమాన్ చాలీసా చదవండి. ఇవి కూడా చెయ్యలేకపోతే ఎరుపు చందన తిలకం మీ నాభి, గొంతు మరియు నుదిటిపై వేసుకోండి. మూడవ ఉపాయంగా ఈ సమయంలో మీరు నల్ల మిరియాలు, అల్లం, తేనె లేదా బెల్లం తప్పక సేవించండి. ఈ మూడు ఉపాయాలు మిమ్మల్ని చాలా శక్తివంతంగా చేస్తాయి. ప్రతి సమస్య నుండి మిమ్మల్ని బయటకు తీసుకువస్తాయి. మీ సమస్యలను తొలగిస్తాయి. మీలో ఆత్మబలాన్ని పెంచుతాయి. మరియు ఈ సమయం మీకు అద్భుత ఫలితాలు ఇస్తుంది. అంటే మీ ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి, ఆదాయ వనరులు పెరుగుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని స్వాగతించండి. మీరు వృషభరాశి వారైతే మీ స్వామి శుక్రుడు ఇప్పుడు మీ రాశి నుండే గోచారం చేస్తున్నాడు. మీకు సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మీరు మీకోసమే ఎక్కువగా ఖర్చు చేస్తారు. విలాసవంతమైన వస్తువులపై ఖర్చు చేయవచ్చు, వాహనం కొనవచ్చు, మీ జీవనశైలి కోసం ఖర్చు చేయవచ్చు. సమయం చాలా మంచిది. మీరు శక్తితో నిండి ఉంటారు. ప్రతి కార్యంలో మీకు విజయం లభిస్తుంది. కానీ చిన్న చిన్న విషయాలపై మీరు కొంచెం మనసు పాడు చేసుకుంటారు. మనసు అశాంతిగా ఉండవచ్చు. అనవసరంగా గొంతు, ముక్కు, చెవుల సంబంధిత సమస్యలు లేదా అలర్జీలు రావచ్చు, లేదా శ్వాస సంబంధిత సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యం మరియు మీ తల్లి ఆరోగ్యంపై విశేష శ్రద్ధ వహించండి. ఈ సమయంలో ఆస్తిలో పెట్టుబడి పెట్టవద్దు, ఆగండి. కొత్త పని ప్రారంభించాలనుకుంటే ఈ నెలలో ఆగండి. శుక్రుడు కర్కాటక రాశిలోకి, మిథున రాశిలోకి వెళ్ళిన తర్వాత చేయండి. అప్పుడు మిగిలిన గ్రహాల నుండి కూడా మీకు మద్దతు లభిస్తుంది. మంగళగ్రహం నుండి కూడా మద్దతు లభిస్తుంది. అంటే ఈ సమయాన్ని మీరు మరింత శక్తివంతంగా మార్చుకోవాలి. ఉద్యోగం, వ్యాపారంలో మీకు విజయాలు కనిపిస్తున్నాయి. మీరు విదేశాలకు వెళ్లాలనుకుంటే మార్గాలు తెరిచే ఉన్నాయి. మీరు విద్యార్థి అయితే విదేశాలకు అప్లై చేస్తున్నారు, ఈ సమయంలో చేయండి, ఖచ్చితంగా విజయం లభిస్తుంది. విదేశాల సంబంధిత ఏదైనా పని ఆగిపోయి ఉంటే దానిలో మీకు విజయం లభిస్తుంది. ఆదాయ మార్గాలు సాధారణంగా ఉన్నాయి, కానీ మరింత పెంచాలనుకుంటే మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోండి. ఖచ్చితంగా మార్గాలు తెరుచుకుంటాయి. విశేషమైన పరిహారాలు ఏమిటి అంటే, ఒకటి, పరమేశ్వరుడికి జలం సమర్పించండి. సోమవారం ఒక చిటికెడు నల్ల నువ్వులు, ఆవు పాలు, జలం కలిపి సమర్పించండి. నమశివాయ జపించండి.
రెండవది, కుంకుమ తిలకం మీ నాభి, గొంతు, నుదిటిపై వేసుకోండి. మూడవది, ఈ సమయంలో ఏదైనా దానం చెయ్యండి. శుక్రవారం నీరు, పాలు, పెరుగు వంటివి దానం చేయండి. ఈ ఉపాయాలు చేస్తే నేను చెప్పిన సమస్యలు తొలగిపోతాయి, ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది, ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవు. మీరు మిథున రాశి వారైతే మీ స్వామి బుధుడు ఇప్పుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. మీ రాశిలో సూర్యుడు మరియు గురుదేవుడు ఉన్నారు. వీరు మీకు శక్తిని అందిస్తున్నారు. నాల్గవ ఇంట్లో కూర్చుని మీ వాక్కును శక్తివంతం చేస్తున్నారు. మీ వాక్కు ద్వారా మీరు ఏది కోరుకుంటే అది సాధించగలరు, ప్రపంచాన్ని గెలవగలరు. ఈ సమయంలో మీ వాక్కును సద్వినియోగం చేసుకోండి. మిమ్మల్ని మీరు గ్రో చేసుకోండి. తద్వారా ప్రజలు మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. ఒంటరిగా ఉండకండి. మీ జ్ఞానాన్ని, నైపుణ్యాలను పెంచుకోండి. ఈ సమయంలో కొంతమంది తప్పుడు వ్యక్తులు కూడా మీతో ఢీకొనవచ్చు. కానీ వారిని అర్థం చేసుకోగలిగే దూరదృష్టి మీకుండాలి. గురుదేవుని సహాయం తీసుకోండి. మీ పనులు ఎలా సాగిపోతాయో చూడండి. అయితే అనవసర ఒత్తిడి మరియు చింత కూడా రావచ్చు. ఎందుకంటే బుధుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. ఇది మానసిక అశాంతిని కలిగిస్తుంది. అయినప్పటికీ మీకు అన్నీ చాలా బావుంటాయి. ధనాగమన మార్గాలు తెరిచే ఉన్నాయి. ప్రతి రంగంలో విజయం కనిపిస్తోంది. మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, విద్యార్థి అయినా మీకు అవకాశాలు లభిస్తున్నాయి. ఉద్యోగం పొందే అవకాశాలు కూడా పూర్తిగా తెరిచే ఉన్నాయి.
విశేష పరిహారాలు: కుంకుమ తిలకం రోజూ వేసుకోండి. విష్ణు సహస్రనామం ఇంట్లో ఉదయం వినండి, జపించగలిగితే జపించండి. రెండవది, ప్రతి బుధవారం లేదా సోమవారం గోశాలలో ఆవులకు ఆహారం పెట్టండి. ఈ ప్రయోగాలు ఒక నెల మాత్రమే కాదు, సంవత్సరం పొడవునా మీకు లాభం చేకూరుస్తాయి. మీరు కర్కాటక రాశివారైతే ఇక్కడ బుధుడు కూర్చుని ఉన్నాడు. మీ లాభస్థాన కారకుడు బుధుడు స్వయంగా బుధరాశిలో ఉన్నాడు. మీ పనులలో మీకు విజయం లభిస్తుంది. చతుర్భుజంగా మీ అభివృద్ధి జరుగుతుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లభిస్తుంది. కానీ వాక్కుపై శ్రద్ధ వహించండి, ఎందుకంటే మంగళగ్రహం కూర్చుని ఉన్నాడు. అనవసరంగా మీరు ఏది మాట్లాడినా కొందరు వేరే విధంగా అర్థం చేసుకుంటారు. గందరగోళం ఏర్పడుతుంది. మీ కార్యస్థలంలో, ఇంట్లో లేదా మీ జీవిత భాగస్వామితో సంబంధంలో ఈ గందరగోళం రావచ్చు. కాబట్టి మీ వాక్కును నియంత్రించండి. అనవసర ప్రయాణాల వలన ప్రమాదాల ప్రమాదం కనిపిస్తోంది. కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. చాలా ఎక్కువ భావోద్వేగంతో మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోవద్దు. మీరు ఎంత ఎక్కువ మాట్లాడితే అంతగా మీ పనులు వెనక్కి జరుగుతాయి, బ్యాక్ఫైర్ అవుతాయి. మీరు విజయం సాధిస్తున్న పని కూడా మీ మాటల వల్ల ఆగిపోవచ్చు. కాబట్టి కర్కాటక రాశివారు ఈ సమయంలో చాలా రహస్యంగా పనులు చేయాలి. వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, వేగంగా నడపవద్దు.
విశేష పరిహారాలు: రోజూ శివలింగంపై పాలు మరియు తేనె కలిపి నమశివాయ జపించి సమర్పించండి. ఇంట్లో శివలింగం ఉంచవచ్చు లేదా ఆలయంలో చేయవచ్చు. రోజూ సాధ్యం కాకపోతే సోమవారం తప్పక చేయండి. రెండవది, హనుమాన్ చాలీసా చదివి ఎరుపు దారం అంటే పవిత్ర దారం మీ చేతికి కట్టుకోండి. తొమ్మిది ముడులతో ఎనిమిది సార్లు చుట్టి తొమ్మిదవ రౌండ్లో కట్టండి. మూడవది, బృహస్పతి బీజమంత్రం ఓం బ్రం బృహస్పతయే నమః జపించండి. ఈ ఉపాయాలను శ్రద్ధగా చేస్తే మీకు చతుర్భుజ అభివృద్ధి జరుగుతుంది. హనుమాన్జీ మిమ్మల్ని రక్షిస్తారు. ప్రతి రంగంలో విజయం లభిస్తుంది. కానీ వాక్కుపై నియంత్రణ తప్పక ఉంచండి. మీరు సింహరాశివారైతే మీ రాశిలో మంగళగ్రహం మరియు కేతు ఉన్నారు. ఇది మీ లగ్నాన్ని మరింత శక్తివంతం చేస్తోంది. ఈ సమయంలో మీలో శక్తి ఏమాత్రం తగ్గదు. కానీ అనవసరంగా ఎవరి వివాదంలోనూ చేరకండి. ఎవరికీ హామీ ఇవ్వకండి. అనవసరంగా ఎవరి మధ్యలోనూ వెళ్ళకండి. అంటే అవసరమైనంత మాత్రమే మాట్లాడండి. మీలో శక్తి ఎక్కువగా ఉంది, కానీ అనవసర సలహా ఇవ్వడం వల్ల వివాదాలు రావచ్చు. సోదరులతో, తల్లితో, తండ్రితో అనవసర విభేదాలు రావచ్చు. విషయాలను అనవసరంగా లాగవద్దు. శాంతంగా ఉండండి. ఆరోగ్య సమస్యలలో కడుపు వ్యాధులు, గ్యాస్, ఎసిడిటీ పెరగవచ్చు. మీ శక్తి ఎక్కువగా ఉంది. ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. ఆస్తి రంగంలో ఆస్తి కొనడం, అమ్మడం వంటి పనులు త్వరగా జరుగుతాయి. ఈ సమయం మీకు మిశ్రమ ఫలితాలు కాదు, చాలా మంచి ఫలితాలని ఇస్తుంది. ఈ శక్తిని సద్వినియోగం చేసుకోండి. ఆలోచించకండి, ఎందుకంటే రాహు దృష్టి ఉంది. ఒకరోజు మీరు చాలా శక్తితో ఉంటారు, మరుసటి రోజు మీరు అలసిపోయినట్లు అనిపించవచ్చు. అలసటకు ఆస్కారం ఇవ్వకండి. పూర్తి శక్తితో పనిచేయండి. ఈ నెల మీకు గోల్డెన్ పీరియడ్ అవుతుంది. విశేష పరిహారాలు: సూర్య ఆరాధన తప్పక చేయండి. ఎరుపు రోలీతో సూర్యునికి జలం సమర్పించండి. నమశివాయ లేదా ఓం ఆదిత్యాయ నమః జపించండి లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. కుంకుమ తిలకం మీ నాభి, గొంతు, నుదుటిపై వేసుకోండి. స్టీల్ కడియం లేదా ఉంగరం ధరించండి. సంవత్సరం పొడవునా ధరించండి, తీయకండి. మహిళలు అయితే ఎడం చేతిలో, పురుషులైతే కుడి చేతిలో ధరించండి. వివాహయోగం సిద్ధంగా ఉంది. మంచి సంబంధం ఖచ్చితంగా కుదురుతుంది. ప్రేమ సంబంధాలు లేదా దాంపత్య జీవితంలో కొంత అనవసర విభేదాలు కనిపిస్తున్నాయి. కానీ మీ వివేకంతో దాన్ని ఆపవచ్చు. ఈ నెల మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు కన్యారాశివారైతే లాభస్థానంలో గోచారం చేస్తున్నారు. సూర్యుడు మరియు గురుదేవుడు దశమస్థానంలో కూర్చుని కార్యస్థలంలో విజయాన్ని అందిస్తున్నారు. మీ వాక్కు ద్వారా మీరు సాధించాలనుకున్న ప్రతి కార్యంలో మేనేజ్మెంట్లో మీకు చాలా లాభం లభిస్తుంది. నువ్వు ఫేమ్ సాధిస్తావు. ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే శనిదృష్టి ఉంది. ఈ రోజు చేస్తాను, రేపు చేస్తాను అని పనులను వాయిదా వేయకండి. శక్తితో నిండి ఉంటారు. ఇది గోల్డెన్ పీరియడ్. లాభస్థానంలో బుధుడు రావడం మీకు శక్తిని అందిస్తోంది. ఈ శక్తిని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే శని మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తాడు. ఈ రోజు వదిలే, రేపు చేస్తాను అని అనకండి.
పూర్తి శ్రద్ధతో, నమ్మకంతో మీ పనులను రాయండి. మీరు కోరుకున్న రంగంలో విజయం సాధించగలరు. వివాహయోగం ఉంది. వివాహ అవకాశాలు తెరుచుకుంటున్నాయి. ఇంటర్కాస్ట్ మ్యారేజ్ అవకాశాలు కూడా ఉన్నాయి. వివాహం చేసుకోవాలనుకునే వారికి మార్గం సుగమమై ఉంది. విశేష పరిహారాలు: గణేశుని ఆరాధన చేయండి. ఓం గం గణపతయే నమః మంత్రం జపించి పసుపు లేదా కుంకుమ తిలకం అతనికి, తర్వాత మీ నుదుటిపై వేసుకోండి. రెండవది, దుర్గామాత ఆలయంలో నీటి కొబ్బరికాయను ఎరుపు చున్నీతో చుట్టి ఆమె చరణాలలో సమర్పించి మీ కోరికను చెప్పండి. మూడవది, తులసి ఆకులను రెండు ఖాళీ కడుపుతో తినండి. ఈ మూడు ప్రయోగాలు ఈ నెలను మీకు చాలా శుభప్రదం చేస్తాయి. విజయాలు మీ అడుగులను ముద్దిస్తాయి. మీరు ఆలోచించినది సాధిస్తారు. మీరు తులారాశివారైతే మీ స్వామి శుక్రుడు ఇప్పుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమంలో కూర్చుని ధనస్థానాన్ని చూస్తాడు కాబట్టి ఆదాయ మార్గాలను తెరుస్తాడు. మీకు చతుర్భుజ అభివృద్ధి జరుగుతుంది. ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. కానీ కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అనవసరంగా ధననష్టానికి గురిచేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరి సలహాతోనో పెట్టుబడి పెట్టండి. కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వివాహయోగం ఉంది. వివాహ అవకాశాలు తెరుచుకుంటాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. కొంచెం శ్రద్ధ వహించండి. మీకు యూరినరీ ట్రాక్ సంబంధిత సమస్యలు రావచ్చు. మీరు మిమ్మల్ని శుభ్రంగా ఉంచుకుంటే, శుక్రుని బలపరిస్తే ఈ సమయం మీకు చాలా శక్తివంతంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం లేదా మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించండి. కార్యస్థలంలో విజయాలు కనిపిస్తున్నాయి. ఒక స్త్రీతో ఆకర్షణ పెరుగుతున్నట్టు కనిపిస్తోంది. కాబట్టి వివాహితులైతే జాగ్రత్తగా ఆలోచించండి. తప్పుడు ఆకర్షణలో పడకండి. విశేష పరిహారాలు: ఒక గిన్నెడు ఉడికించిన బియ్యం తీసుకుని నెయ్యి చక్కెర కలిపి శుక్రవారం ఆవుకి తినిపించండి. రెండవది, పసుపు లేదా కుంకుమ తిలకం మీ నుదుటిపై ధరించండి. మూడవది, శుక్రబీజమంత్రం ఓం శుక్రాయ నమః సాయంత్రం ఒక మాల జపించండి. ప్రతి రంగం మీకు తెరుచుకుంటుంది. లాభం లభిస్తుంది. రోగాలు మీ నుండి దూరమవుతాయి. జ్ఞానం యొక్క పూర్తి లాభం లభిస్తుంది. చతుర్భుజ అభివృద్ధి జరుగుతుంది. వివాహయోగం ఉంది. విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు మార్గాలు తెరిచే ఉన్నాయి.
మీరు వృశ్చిక రాశి వారైతే మంగళగ్రహం దశమస్థానంలో కూర్చుని మిమ్మల్ని చాలా శక్తివంతంగా చేస్తున్నాడు. మీ నేమ్ ఫేమ్ పెరుగుతుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో కొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. ఆస్తిలో పెట్టుబడి పెట్టే అవకాశం కనిపిస్తోంది. తండ్రి సంపత్తి లభిస్తుంది. కానీ మీ శక్తితో పాటు కొంచెం ఒత్తిడి కూడా కనిపిస్తోంది. ఒకరోజు మీరు చాలా శక్తితో ఉంటారు. మరుసటి రోజు మీ శక్తి తక్కువగా అనిపించవచ్చు. మంగళగ్రహం శక్తిని ఇస్తాడు. కానీ శని దృష్టి పడితే సమస్యలు తలెత్తవచ్చు.
కేతు కూడా ఉన్నాడు కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. రాత్రి సమయంలో వాహనం నడపవద్దు. రాత్రి పాలు తాగవద్దు. శని పంచమ స్థానంలో ఉన్నాడు. సంతాన సుఖం లభిస్తుంది. వివాహయోగం తెరిచే ఉంది. విదేశాలకు వెళ్లాలనుకుంటే మార్గాలు తెరిచే ఉన్నాయి. వీసా కోసం అప్లై చేయండి, విజయం లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం లేదా మీ ఆరోగ్యంలో సమస్యలు, డయాబెటీస్, థైరాయిడ్, జలుబు, దగ్గు వంటివి రావచ్చు. విశేష ఉపాయాలు: శివ ఆరాధన చేయండి. నమశివాయ జపించి శివలింగంపై జలం లేదా పాలు సమర్పించండి. రెండవది ముగ్గిన సీతఫలం. సీతాఫలం తీసుకొని కొన్ని నాణేలతో సహా మీ కుటుంబ సభ్యుల సంఖ్యను బట్టి ఏడుసార్లు యాంటీ క్లాక్వైజ్ తిప్పి ఆలయంలో లేదా దేవత ముందు ఉంచండి లేదా పండితునికి ఇవ్వండి. నెలలో ఒకసారి చేస్తే సరిపోతుంది. మూడవది హనుమాన్ ఆరాధన చెయ్యండి. సూర్యుని ముందు హనుమాన్ చాలీసా చదవండి. మీకు లాటరీ వంటి వాటిలో ధనం వచ్చే అవకాశాలు ఏర్పడతాయి. ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. బాస్ మీకు ప్రశంసలు ఇస్తారు. కానీ మీ స్వభావాన్ని అతిగా అగ్రెసివ్గా ఉంచవద్దు. అనవసరంగా అరవడం, చీకడం చెయ్యవద్దు. మీ ప్రవర్తనను నియంత్రించండి. మీరు ధనస్సు రాశి వారైతే మీ రాశి సప్తమ స్థానంలో ఉన్నారు, మిమ్మల్ని చూస్తున్నారు. ఈ సమయంలో మీ జ్ఞానం యొక్క పూర్తి లాభం లభిస్తుంది. చతుర్భుజ అభివృద్ధి జరుగుతుంది. సూర్యుడు మిమ్మల్ని ప్రకాశింపజేస్తాడు. మేనేజ్మెంట్ రంగంలో విజయాలు లభిస్తాయి. తండ్రి నుండి సుఖం, తండ్రి సంపత్తి లభిస్తుంది. అకస్మాత్తుగా ధనం లేదా వివాదంలో ఉన్న తండ్రి సంపత్తి లభిస్తుంది. వివాహయోగం తెరిచే ఉంది. ఏదైనా సమస్యతో ఇరుక్కున్నా ఈ గోల్డెన్ సమయంలో మీరు దాని నుండి బయటపడవచ్చు. ప్రతి రంగంలో అభివృద్ధి కనిపిస్తోంది. మీ ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. కొంచెం మైగ్రేన్ వంటి సమస్యలు రావచ్చు. కాబట్టి ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తినవద్దు. ఎండలో ఎక్కువగా తిరగవద్దు. కూల్ డ్రింక్స్ తాగవద్దు. తలపై దుప్పట్టి లేదా టోపీ ధరించండి. నీరు తక్కువగా తాగితే జీర్ణ సమస్యలు, కడుపు గందరగోళం రావచ్చు. ఇది మైగ్రేన్ను పెంచవచ్చు. విశేష పరిహారాలు: సూర్య ఆరాధన చెయ్యండి. ఓం ఆదిత్యాయ నమః లేదా గాయత్రీ మంత్రం జపించండి. రెండవది, ప్రతి గురువారం ఆవుకు బెల్లం ముక్క, కొంచెం శనగలు లేదా గోధుమ పిండి బెల్లం కలిపి ఇవ్వండి. మూడవది, ఐదు నల్ల మిరియాలు, ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు దాల్చిన చెక్క, కొంచెం తేనె లేదా బెల్లం కలిపి రోజూ తినండి. గోరువెచ్చని నీరు తాగండి. ఆరోగ్య సమస్యలు రావు, మైగ్రేన్ బాధించదు. ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. ఈ నెల మీకు గుర్తుండిపోతుంది. మీరు మకర రాశి వారైతే మీ స్వామి శని ఇప్పుడు గురుదేవుని రాశిలో కాలపురుష కుండలిలో పన్నెండవ ఇంట్లో ఉన్నాడు. మీ రాశి నుండి కర్మస్థానంలో కూర్చుని ఉన్నాడు. ఇక్కడ మీరు చాలా కష్టపడాలి. విజయాలు కొంచెం తక్కువగా లభిస్తాయి. కానీ మీ కష్టం రంగు తెస్తుంది. మీ పనులు సాగిపోతాయి. శని సాడే సాతి ఇప్పుడు మీపై లేదు.
గురుదేవుని మంచి ప్రభావం మీపై పడుతోంది. కొంచెం కడుపు వ్యాధులు రావచ్చు. వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మంగళగ్రహం మరియు కేతు అష్టమంలో ఉన్నారు. ఎవరికీ జామీను ఇవ్వకండి. కోర్టు కేసులు ఉంటే వాటిని వాయిదా వేయండి. ఆస్తి కొనడం లాంటివి ఈ నెలలో చెయ్యవద్దు. విశేష పరిహారాలు. వివాహయోగం ఉంటే జులై పదిహేను తర్వాత చూడండి. మీ ఆరోగ్యం మరియు మీ తండ్రి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. శివారాధన చెయ్యండి. రోజూ ఒక లోటా జలం సమర్పించండి. ఇంట్లో లేదా ఆలయంలో చెయ్యవచ్చు. ఐదు నల్ల మిరియాలు బెల్లంతో ఒక చిటికెడు పసుపు కలిపి తినండి. విష్ణు సహస్రనామం వినండి లేదా జపించండి. ఈ ప్రయోగాలు అద్భుత ఫలితాలు ఇస్తాయి. నేను చెప్పిన దుష్ప్రభావాలు తొలగిపోతాయి. విదేశాలకు వెళ్లాలనుకుంటే అప్లై చెయ్యండి. అడ్డంకులు తొలగిపోతాయి. వాక్కుపై నియంత్రణ ఉంచండి. అనవసరంగా మాట్లాడితే ధన నష్టం రావచ్చు. మీరు కుంభరాశి వారైతే మీ రాశిలో రాహు కూర్చుని ఉన్నాడు. ఎదురుగా కేతు మంగళగ్రహంతో ఉన్నాడు. ఇది మీకు శక్తిని ఇస్తుంది, కానీ అనవసరంగా మీ గురించి తప్పుడు మాటలు వినిపిస్తాయి. మీరు అనవసరంగా ఆసుపత్రుల చుట్టూ తిరగడం ప్రారంభమవుతుంది. ఒకరోజు ఒక వ్యాధి, మరుసటి రోజు మరొక వ్యాధి అనిపిస్తుంది. మీ పనిపై దృష్టి పెట్టలేకపోతున్నారు. ఏదో ఒక సమస్య మీ ముందు కనిపిస్తోంది. ఒకరోజు మీకు చాలా శక్తి ఉన్నట్లు అనిపిస్తుంది, మరుసటి రోజు ఏమీ లేదని అనిపిస్తుంది. ఆసుపత్రుల చుట్టూ తిరగడం ప్రారంభమవుతుంది. పనిలో మనసు నిలవడం లేదు. అనవసరంగా ఇతరులతో గొడవలు జరుగుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య కూడా గొడవలు జరుగుతున్నాయి. ఇవి రాహువు మరియు కేతువు చేస్తున్నారు. వీటిని శాంతపరచండి. సరైన శక్తితో మీ పనిని చెయ్యండి. గవర్నమెంట్ రంగంలో ఉన్న వారికి పదోన్నతి అవకాశాలు ఉన్నాయి, కానీ ఈ శక్తిని సరిగ్గా ఉపయోగించండి. వివాహ ప్రతిపాదనలను ఈ నెలలో అంగీకరించవద్దు. కనీసం ఆరు నుండి ఎనిమిది నెలలు ఆగండి. సంతానం గురించి ఆలోచిస్తున్నా కూడా ఇప్పుడు ఆగండి. విశేష పరిహారాలు. ప్రతి శనివారం ఆవనూనె దీపం బిల్వవృక్షం కింద వెలిగించి ఓం శనేశ్వరాయ నమః మంత్రం జపించండి. రోజూ సాయంత్రం ఈ మంత్రం జపించండి. రెండవది, పూజకు ఉపయోగించే ఎండు కొబ్బరికాయ తీసుకొని దానిలో కాజు, కిస్మిస్, బాదం, ఎండు ఖర్జూరం, మఖానా వంటి ఐదు రకాల డ్రై ఫ్రూట్స్ లేదా గోధుమ పిండి, బెల్లం, చక్కెర, తెలుపు మరియు నలుపు నువ్వులు నింపి, ఇవన్నీ నింపడానికి ఎండు కొబ్బరిని చిన్న ముక్క కోస్తారు కదా, ఆ ముక్కను మళ్ళీ మూతలాగా పెట్టి అమావాస్య రోజున లేదా శనివారం మీ కలపై ఏడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పి పెద్ద చెట్టు కింద పాతిపెట్టండి. మూడవది, మీ తల దగ్గర బార్లీ ఉంచి నిద్రపోండి. ఉదయం వాటిని నీటిలో నానబెట్టి పక్షులకు వేయండి. రోజూ సూర్యదర్శనం చెయ్యండి. ఓం ఆదిత్యాయ నమః జపించండి. ఈ ప్రయోగాలు చేస్తే నేను చెప్పిన సమస్యలు తొలగిపోతాయి. ప్రతి కార్యంలో మనసు నిలుస్తుంది. విజయం లభిస్తుంది. రాహువు శుభ ఫలితాలు ఇస్తాడు. కేతువు అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో ధనాన్ని ఇస్తాడు. మీ కష్టం తగ్గుతుంది. చివరి రాశి మీనరాశి. మీనరాశి గురించి మాట్లాడడానికి ముందు అమృత బిందు మ్యాజిక్ అక్షరం గురించి చెప్పుకుందాం.
స్నేహితులారా, మీరు ఈ ప్రయోగాలను ప్రారంభిస్తే మీరు ఏ రాశి అయినా ఏ లగ్నమైనా ఎటువంటి సమస్య ఉండదు. మీరు చాలా శక్తివంతంగా ఉంటారు. ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. యాభై శాతం ప్రతికూల గ్రహ దశలు తొలగిపోతాయి. ఈరోజు జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు. ఈ సమయంలో శుభకార్యాలు చేయవద్దు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఈ సమయంలో శుభకార్యాలు ప్రారంభించవచ్చు. ఈరోజు అమృత బిందు. ఒక బెల్లం ముక్క తీసుకుని మీ తలపై ఏడుసార్లు క్లాక్ వైజ్ తిప్పి పెద్ద చెట్టు యొక్క వేరల వద్ద వదిలేయండి. మీ కోరికను చెప్పండి.
ఈరోజు మీ కోరిక నెరవేరుతుంది. ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. జాదూ అక్షరం మా. మదన్లో మా. ఈ మా అనే పదాన్ని ఎరుపు రంగు పెన్తో మీ ఎడమ చేతిపై ఎక్కడైనా రాయండి. ఇరవై నాలుగు గంటలు ఉంచండి. మరుసటి రోజు అది చెరిగిపోతే కొత్త అక్షరం ఇస్తాను. మీరు మళ్లీ రాయవచ్చు. చేతిపై రాయడం ఇష్టం లేకపోతే తెలుపు కాగితంపై ఎరుపు రంగు పెన్సిల్తో రాసి మడతపెట్టి మీ జేమీనా రాసి మీ రాశి స్వామి గురుదేవుడు ఇప్పుడు కేంద్రంలో చతుర్థ స్థానంతో సంబంధం కలిగి కూర్చుని ఉన్నాడు. అయితే గురుదేవునికి కేంద్రాధిపతి దోషం ఉంది. ఎందుకంటే సూర్యుడు కూడా ఇక్కడ కూర్చుని ఉన్నాడు. అయినప్పటికీ శని యొక్క ప్రతికూల ప్రభావం మీపై పడటం లేదు. గురుదేవుని ప్రభావం పెరగడం వల్ల మీ జ్ఞానం యొక్క పూర్తి లాభం లభిస్తుంది. శని యొక్క ప్రతికూలత మీ నుండి దూరమవుతోంది. మీ పనులు సాగిపోతాయి. ఎవరైనా మీకు శని ఏలిన నాటి శని వల్ల పనులు జరగవని చెప్పినా అది పూర్తిగా తప్పు. మీ పనులు ఖచ్చితంగా జరుగుతాయి. లాభమార్గాలు తెరుచుకుంటాయి. కాని అనవసరంగా ఎవరి మాటలు నమ్మవద్దు. పాత కోర్టు కేసు ఉంటే దాన్ని వాయిదా వేయండి. ఎక్కువగా దానిలో ముందుకు వెళ్ళవద్దు. ఇప్పుడు ఆగండి. రాహు మీ పదకొండు ఇంట్లో కూర్చుని ఉన్నాడు. కాబట్టి మొదట రాహు ఉపాయాలు చెయ్యండి. తద్వారా గురుదేవుని మద్దతు లభిస్తుంది. గురుదేవుడు మీకు అదృష్టాన్ని అందిస్తాడు. మంగళగ్రహం మీ శక్తిని పెంచుతాడు. ఈ సమయం మీకు చాలా మంచిది. ఏలిననాటి శని వల్ల ఏదీ చెడిపోదని ఆలోచించవద్దు. అవును, కొంచెం కోతలు, గాయాలు, ప్రమాదాల సంభావ్యత కనిపిస్తోంది. కాబట్టి నేను చెప్పే ఉపాయాలు చేస్తే ప్రతి కార్యంలో మీకు విజయం లభిస్తుంది. వివాహ యోగం ఉంటే వివాహ అవకాశాలు తెరిచే ఉన్నాయి. కాని సంబంధం విషయంలో ముందుకు వెళ్లే ముందు నాలుగుసార్లు ఆలోచించండి. ఎక్కడా గందరగోళం లేదా మోసం జరగకూడదు. మిగిలినవన్నీ మీకు సహాయకరంగా కనిపిస్తున్నాయి. విశేష ఉపాయాలు.
ఒకటి, ప్రతి బుధవారం ఆరు నీలం రంగు పుష్పాలు తీసుకొని మీ తలపై ఏడుసార్లు యాంటీ క్లాక్వైజ్ తిప్పి సాయంత్రం మాతా ఆలయంలో ఆమె చరణాలలో సమర్పించండి. రెండు, ప్రతి శనివారం శని ఆలయంలో లేదా బిల్వ వృక్షం కింద ఆవనూనె దీపం వెలిగించండి. మూడు, శుక్రవారం లేదా శనివారం పేదలకు భోజనదానం చెయ్యండి, భోజనమివ్వండి. అనాథ ఆశ్రమంలో ఏదైనా సాయం చేయవచ్చు, లేదా మీరు ఇంట్లో తయారు చేసిన ఆహారం, కూరగాయలు, రొట్టెలు తీసుకొని దానం చెయ్యవచ్చు. మీ జేబు అనుమతించినంత వరకు దానం చెయ్యండి. ఈ ప్రయోగాలు చేస్తే ఈ నెల మీకు ఎటువంటి సంకటం రాదు, మీరు లాభం పొందుతారు. స్నేహితులారా, నా వీడియో మీకు ఎలా అనిపించింది దయచేసి కామెంట్ సెక్షన్లో రాయండి. ఇప్పుడు లక్కీ నంబర్ గురించి చెప్పుకుందాం. ఎవరి పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నా ఈ సంవత్సరం మీకు శుభప్రదంగా ఉండాలని శుభాభివందనములు. పిల్లలు, మహిళలు, భార్యాభర్తలు ఎవరి పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ముప్పైవ తేదీన ఉంటే వారు తెల్ల కాగితంపై రెండు అనే సంఖ్య రాసి మడత పెట్టి తమ వద్ద ఉంచుకోవాలి. ఈ సంఖ్య మీకు సంవత్సరం పొడవునా సౌభాగ్యాన్ని అందిస్తుంది. ఇతర ఎవరైనా ఈ సంఖ్యను ఇరవై నాలుగు గంటల పాటు తమ వద్ద ఉంచుకోవచ్చు. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పక రాయండి. ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. బెల్ బటన్ను ఆల్కి సెట్ చేసి కామెంట్లో రాధే రాధే తప్పక రాయండి. రేపు మళ్ళీ కొత్త అద్భుతమైన ప్రయోగంతో వస్తాను. అప్పటి వరకు రాధే రాధే.